ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ యొక్క నవగ్రహ స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యము కూడా చక్కగా తలుచుకుంటారో వారందరికీ కూడా ఈ జన్మలో కలిగేటటువంటి ఆయురారోగ్య వృద్ధి తప్పకుండా కలుగుతుంది అని ఋషివచనం. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో మే పదిహేనవ తేదీ నుండి మరలా జూన్ పదిహేనవ తేదీ వరకు కూడా మనకి ప్రతి నెలా కూడా ఎప్పుడెప్పుడు సూర్యుడు తన యొక్క రాశి ప్రవేశాన్ని మార్చుకుని ఏ ఏ రాసుల వారికి ఏ ఏ విధమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తాడో అని ఎదురు చూస్తూ ఉంటారు ప్రేక్షకులందరూ కూడా. నవగ్రహ ప్రేక్షకులు అంటే నవగ్రహాలని చాలా మనస్ఫూర్తిగా స్వీకరించి వారి యొక్క మనసుని ఆ గ్రహ ప్రేరితం ద్వారా pin to point pin to pin పాయింట్ని అనుసరిస్తూ వెళ్ళేటటువంటి వారందరికీ కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలని కోరుకుంటూ, మరి మార్చి ముప్పై నుండి జరిగినటువంటి కొన్ని గ్రహస్థితుల యొక్క కలయికల వలనే మనకి దేశవ్యాప్తంగా అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాలైనటువంటి సిచ్యువేషన్స్ మనం గమనిస్తూనే ఉన్నాం. అది ఈ క్షణము ఈ రోజు కూడా ఏం జరుగుతుందో మీ అందరికీ చెప్పచ్చు. ఇవన్నీ కూడా ఆరు నెలల నుండి జ్యోతిష్కులందరూ కూడా చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానంతో ప్రబోధిస్తూనే ఉన్నారు. కొంతమంది కొట్టిపారేశారు, కొంతమంది నమ్మారు. నమ్మినా కొట్టిపారేసినా గ్రహాలు ఇచ్చేటటువంటి పరిస్థితుల్ని వాటి నుండి తప్పించుకునే ప్రయత్నాల్ని మనం చేయలేం. కానీ ఒక్క దైవ ఉపాసన ద్వారా మాత్రమే ఎవరికి వారం కాపాడుకునేటటువంటి శక్తిని భగవంతుడు మనకు ప్రసాదించాడు. మరి ఈ సూర్య భగవానుడు అట్లాగే ఈ ఈ నెల అంటే ఈ నెలలో మే పద్నాలుగో తారీఖు మధ్యాహ్నం నుండి కూడా మరి దేవతలందరికీ గురువైనటువంటి ఆ బృహస్పతి వృషభ రాశిలో నుండి మిథున రాశిలోకి సంచరిస్తుంటే ఈ ఈ గ్రహాలన్నిటినీ తిప్పేటటువంటి సూర్య భగవానుడు మేషరాశి మేషరాశి నుంచి వృషభ రాశిలోకి తన యొక్క సంచారాన్ని మే పదిహేనో తారీఖున చక్కగా వృషభ సంక్రమణం ద్వారా మనందరికీ కూడా ఆయన యొక్క సూర్యకిరణాల ద్వారా ఆయుష్ని, ధనాన్ని, మేధస్సుని ప్రసాదిస్తున్నారు. అట్లాగే మనకి ఈ నెలలోనే మే పద్దెనిమిదవ తేదీన దాదాపుగా ఒకటిన్నర సంవత్సరాలు అనగా పద్దెనిమిది నెలల పాటు ఛాయాగ్రహాలైనటువంటి రాహువు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కూడా మీనరాశిలోనూ ఇటు కన్యారాశిలో కేతువు, వీరిద్దరూ కూడా కొన్ని రాశుల వారికి ఎన్నో అగాధాలని, ఇబ్బందులని, విపత్తులని, పిచ్చిని, ఇట్లా ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి సమస్యలని, ఇబ్బందులని కొని తెచ్చే ఉన్నారు. కొంతమంది రాశులకి ఇప్పుడు ఈ రాహుకేతువుల వలన దోషము, మరికొంతమందికి చక్కగా విముక్తి కలుగుతున్నాయి. అవి ఏవే రాశిలో కూడా ఆల్రెడీ మీ అందరికీ కూడా కొన్ని వీడియోల ద్వారా పరిచయం చేశారు ఎంతోమంది జ్యోతిష్కులు. మరి వీర వీరిద్దరూ కూడా మే పద్దెనిమిదవ తేదీన రాహువు కుంభరాశిలోకి, అట్లాగే కేతువు సింహరాశిలోకి చక్కగా ప్రవేశాన్ని చేస్తున్నారు. మరి గురువు అయిపోయింది, రాహు అయిపోయింది, కేతు అయిపోయింది. అసలు సిసలైనటువంటి గ్రహము చాలా కోపావేశము, భూమిపుత్రుడు, ప్రతి మనిషికి ఏదైతే ఉండకూడదో కోపము, ఆవేశము ఇవన్నీ ఏవైతే ఉండకూడదో అవన్నీ ఉన్నటువంటి పుష్కలంగా ఉన్నటువంటి గ్రహం మంగళుడు, అట్లాగే కుజుడు, అంగారకుడు అంటారు. ఈయన జూన్ ఆరో తేదీన అయిపోయి ఏడో తేదీన నీచ స్థితి అయినటువంటి కర్కాటక రాశిలో నుంచి చక్కగా సింహరాశి మిత్రక్షేత్రమైనటువంటి అగ్నితత్వపు రాశి అయినటువంటి మిత్రక్షేత్రంలోకి అడుగు పెడుతున్నాడు. ఎవరితో ఉంటాడు ఆయన? కుజవత్ కేతువు అంటారు. యాక్చువల్లీ కుజుడిచ్చే ఫలితాలన్నీ కేతువిస్తాడు అని చెప్పి మనకి శాస్త్రధర్మం. మరి వీళ్ళిద్దరూ కలుస్తున్నారు కుజకేతువులు సింహరాశిలో. సామాన్యమైనటువంటి యోగము కాదండి, మహా అవయోగంగా చెప్పుకోవాలి ఈ యొక్క కుజకేతువుల యొక్క కలయిక. అట్లాగే శని రాహువులు కలిసి ఉన్నటువంటి వారు కాస్త రాహువు విడిపోతున్నాడు, కొంతవరకు అది ప్రపంచానికి క్షేమము. అట్లాగే కొన్ని రాశుల వారికి కూడా క్షేమప్రదము అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ కుజుడు జూన్ ఏడవ తేదీన కేతువుతో కలిసి సింహరాశిలోకి వచ్చినప్పుడు కొన్ని రాశుల వారికి, ముఖ్యంగా మేషము, వృశ్చికము లగ్నముగా ఉన్న వాళ్ళకి, రాశులుగా ఉన్నటువంటి వారికి, అట్లాగే ఎవరికైనా సరే ఆ కుజుడు యొక్క నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త, ధనిష్ట ఈ నక్షత్రాధిపతి అయినటువంటి మరి అధిపతి కుజుడు కాబట్టి ఈ కుజుడుకి కుజుడు కేతువు కలిసినటువంటి ప్రభావం వారి మీద ఉంటుంది. అట్లాగే ఎవరికైతే వారి యొక్క జన్మజాతకంలో కుజ మహర్దశ కానీ కుజ అంతర్దశ కానీ నడుస్తుందో వారికి కూడా కొన్ని అవాంతరాలు, ఇబ్బందులు కలగటానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా సర్పగ్రహ దోష నివృత్తి కోసము, అంటే కుజుడు కేతువు అటు రాహువు, రాహుకేతువులకి కుజుడికి అస్సలు పడదు కాబట్టి కంపల్సరీ ఇంకా ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలకి దారి తీసేటటువంటి అవకాశం ఉంది. ప్రపంచ క్షోభం కూడా కలగటానికి అవకాశం ఉంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు అట్లాగే దేశాధ్యక్షులకి ఇది ఒక గండంగా కూడా మనం భావించాలి. అయితే ఈ మన దేశంలో ముఖ్యంగా కర్మభూమి యజ్ఞభూమి కాబట్టి ఈ యొక్క రాహుకేతువులు కుజుడి యొక్క ఈ మిశ్రమ ఫలితం, అంటే వీళ్ళందరూ కలిసినటువంటి సంయోగ ఫలితము ఎదిరించటానికి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక్కడే మహానుభావుడు. ఆయన్ని మనం ఆరాధించటం, ఆయన హోమాలు ఎంత చేసుకుంటే అంత మంచిదండి. దాదాపుగా ఆ జూన్ ఆ ఏడో తేదీ నుండి జూలై ఇరవై తొమ్మిదో తేదీ వరకు దాదాపుగా ఈ కుజకేతువులు కలిసి ఉంటారు. ఈ మధ్యకాలంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అట్లాగే జూన్ పదిహేడో తేదీ నుండి ఆ జూన్ ముప్పయో తేదీ వరకు కూడా ఈ రాహువు కేతువు మధ్యలో దాదాపుగా గ్రహాలన్నీ ఉంటాయి. అంటే చంద్రుడితో పాటుగా మిగతా సప్తగ్రహాలు ఉంటాయి కాబట్టి ఇది కాలసర్ప యోగ దోషము అంటారు. కాబట్టి ఏది జరిగినా ఇబ్బందులు కానీ అవాంతరాలు కానీ అగాధాలు కానీ ఈ మధ్యలోనే జరుగుతాయి ప్రపంచానికి మొత్తానికి కూడా. కాబట్టి అవన్నీ ఆపటానికి అందరం కూడా తప్పనిసరిగా ఎవరికి అవకాశం ఉన్నవారు వారు వారి స్వ సొంత జాతకరీత్యా కానివ్వండి, ప్రపంచ క్షేమం దేశక్షేమం కోసం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలు, పూజలు, హోమాలు చేయటం ద్వారా వాళ్ళు శాంతించి, కుజరాహుకేతువులు శాంతించి దేశం సుభిక్షంగా ఉంటుంది. ఈ యొక్క కొట్లాటలు కానీ యుద్ధాలు కానీ ఈ భయ ప్రకంపణాలు కానీ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎన్నో అగ్ని ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. ఎన్నో రకాలైనటువంటి రా రాజదండనలు, అంటే రాజకీయ పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం దరిమిలా పక్కకి తోసేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృషభ సంక్రమణానికి మేషరాశి నుంచి ఆ మరి వృషభంలో రవి, అట్లాగే మిథునంలో గురుడు, అట్లాగే మనకి ఆ సింహరాశిలో కుజకేతువులు, ఆ కుంభంలో రాహువు, అట్లాగే ఈ బుధుడు ఆ శని యొక్క సంయోగం నుంచి ఎప్పుడో ఏడో తారీఖే బయటకు వచ్చేసాడు, మే ఏడో తారీఖునే. శుక్రుడు కూడా ఇప్పుడు దాదాపుగా మే థర్టీ ఫస్ట్ అంటే మే ముప్పై ఒకటో తేదీన శని నుంచి విడి మేషరాశిలోకి వస్తున్నాడు. కాబట్టి ఒక్క శని మాత్రమే మనకి మీనరాశిలో ఉంటాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు కొంత ప్రభావం అంటే మనకి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి ఈ ఒక్క శని మాత్రమే ఉంటాడు కాబట్టి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ప్రపంచం కొంచెం సుభిక్షంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొన్ని గ్రహాల యొక్క కలయిక మంచిది కాదు కాబట్టి కాలసర్ప యోగ దోష ప్రభావం మన దేశం మీద, ప్రపంచం మీద ఉంటుంది. పర్సనల్ వ్యక్తిత్వ జాతకాల మీద కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తమ యొక్క వ్యక్తిగత జాతకాలని చక్కగా గురువుల ద్వారా చూపించుకొని తగినటువంటి ఆ సుబ్రహ్మణ్య హోమాలు కానివ్వండి, అట్లాగే కుజరాహు కేతువులకి కంపల్సరీ తప్పనిసరిగా జపాదులు, దానాదులు, హోమాదులు చేయించుకోవాలి. ఇలా చేయించుకోవటం వలన చాలా ఉపశమనం కలుగుతుంది. కాబట్టి మరి ఏ ఏ రాశుల వారికి మేషాది పర్యంతం మీనరాశి వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాలు ఈ స్థానాల్లో ఉండటం ద్వారా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి, ఏ ఏ ఆనందాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని మనం ఈ యొక్క వృషభ సంక్రమణంలో తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమో నమః. ఓం శ్రీమాత్రే నమః. తులారాశి. తులారాశి వారికి మే పదిహేనవ తేదీ నుండి జూన్ పదిహేనవ తేదీ వరకు కూడా మరి ఈ సూర్యుడి యొక్క మార్పు అష్టమ రాశి అయినటువంటి వృషభ రాశిలో కొంత అననుకూలమైనటువంటి, ప్రతికూలమైనటువంటి ఆర్థికపరమైనటువంటి విషయాల యందు, తండ్రిపరమైనటువంటి విషయాల యందు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని తులారాశి వారికి సూచిస్తుంది. వీరు ఉద్యోగరీత్యా కానీ, ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కానీ, లేకపోతే సెన్సెక్స్లో కానీ, లేకపోతే మనీ మ్యాటర్స్కి సంబంధించిన ఏ విషయాల్లోనైనా సరే వీరికి కొంత ఎదురు దెబ్బ తగలడానికి అవకాశం ఉంది. అకస్మాత్తుగా ధన నష్టం, లేకపోతే అకస్మాత్తుగా ఫలానా వాళ్ళు మిమ్మల్ని ఆర్థికంగా ముంచేశారు, ఇలాంటి విషయాలు విని అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి తులారాశి వాళ్ళకి. తులారాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంది కదండి, గురుబలం ఉంది, గురువు ఉన్నాడండి, ఎంతవరకు అంతవరకు కాపాడతాడాయన, కాదనట్లేదు. మరి సూర్యుడు అంత గురువునే తన చుట్టూ తిప్పుకుంటున్నటువంటి సూర్యుడు అష్టమంలో ఉన్నాడు కదా. మరి అష్టమ రాశిలో సూర్యుడు ఆ తండ్రి యొక్క అనారోగ్యాన్ని సూచించేస్తాడు. దాని ద్వారా ఆర్థికపరమైనటువంటి నష్టము, ఒక్కోసారి తండ్రి యొక్క ఆస్తి అమ్మి అతనికి సేవ చేయించేటటువంటి పరిస్థితి, ఇలాంటివన్నీ కూడా ఈ సూర్యగ్రహం అష్టమ రాశిలో ఉండటం ద్వారా వీరికి ఉండేటటువంటి ఓర్పు కూడా తగ్గుతుంది. కుటుంబంలో వీరి యొక్క చిత్ర విచిత్రమైనటువంటి ప్రవర్తన వలన కూడా అర్థం కాదు. ఒక్కోసారి బీపీ షుగర్లు పెరిగిపోతాయి. తులారాశి వారికి భోజనం లేక ఒక్కోసారి వారికి కోపం పెరిగిపోతుంది, బీపీ లెవెల్స్ పెరిగిపోతాయి. సరైన సమయానికి తిండి పెట్టలేదని కుటుంబంలో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆర్థిక పరమైనటువంటి విషయాలలో వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఫ్రెండ్స్కి సంబంధించినటువంటి విషయాలు, లేకపోతే ఈ ఫ్రెండ్స్ ద్వారా కొన్ని వీరికి ధనం ఇవ్వటం ద్వారా కూడా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. వీరు కంపల్సరీ సూర్యగ్రహానికి జపం చేసుకోవాలి, సూర్యగ్రహానికి దానం ఇవ్వాలి. అట్లాగే ఆదిత్య హృదయాన్ని ఒక ఆరు రోజులైనా సరే వీలు చదవాలి, లేదా వచ్చిన వాళ్ళ చేత మాలాంటి వాళ్ళ చేత అయినా సరే జపం చేయించుకోవాలి. సూర్యగ్రహ హోమం అనేటటువంటిది కంపల్సరీ చేయించుకోండి. అష్టమలో రా రవి అంత మంచి పరిస్థితుల్ని కలగచేయడు. ఆయన ఉన్నది కూడా నేత్రపరమైనటువంటి ఆపరేషన్స్ జరిగే అవకాశం ఉంటుంది కొంతమందికి. ముఖ్యంగా ఆర్థికంగా అకస్మాత్తుగా ధన నష్టం కలుగుతుంది. అన్నిటికన్నా గురుబలం అనేటటువంటిది ఇవన్నీ జరిగే అవకాశాలున్నా వారి జాతకంలో ఏదైనా శుభ సూచకాలున్నా కూడా కొంతవరకు వెసులుబాటు కలుగుతుంది. గురువు యొక్క దృష్టి వీరిని కొంత అనుకూలమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే tula rashi వారికి గురువు యొక్క దృష్టి వలన కొన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. ఉద్యోగరీత్యా అట్లా బాగుంటుంది. కానీ ఉద్యోగానికి కారకుడు కూడా రవి కాబట్టి వీరు వస్తుంది అని ఎంతో ఫ్రూట్ఫుల్నెస్తో ఉంటారు, ఎంతో ఉద్యోగం వస్తుందనే ఆ ఆలోచనతో వీరు చక్కటి ధైర్యంతో ఉంటారు. కానీ అక్కడ కూడా ఎక్కడో వీరికి స్వల్పంగా కొన్ని రోజులు అష్టమంలో ఉన్నటువంటి రవి కొన్ని రోజులు ఇబ్బంది కలిగజేస్తాడు. ఆఫ్టర్ టెన్ డేస్ వీళ్ళకి ఉద్యోగరీత్యా అనుకూలమైనటువంటి పరిస్థితులు. కుజుడి యొక్క పరిస్థితి జూన్ ఏడు తర్వాత ఈ యొక్క తులారాశి వారికి పదకొండో భావంలో ఉన్నటువంటి పదకొండవ స్థానంలో ఉన్నటువంటి కేతువు, అట్లాగే జూన్ ఏడు తర్వాత కుజుడు కేతువు కలవటం ద్వారా చక్కగా వీరికి అనుకున్నటువంటి ఆర్థిక ధనలాభం కలుగుతుంది. కొంతమందికి ఆ వివాహ ప్రయత్నాలలో లాభం కలిగి వివాహం కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఇవన్నీ చక్కగా కుటుంబీకులు ఆనందంగా ఉత్సాహంగా ఉండే పరిస్థితులు కూడా ఎదురవుతాయి. అయితే ముఖ్యంగా జూలై ముప్పై ఒకటి తర్వాత భార్యాభర్తల మధ్య కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కనపడట్లేదు. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు tula rashi వారి భార్యాభర్తల పరంగా, అంటే ఎడబాట్లు. వీరు సరే కలుసుకుందాం అనే లోపల మరి వేరే స్త్రీ వలన వీరు కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. లేకపోతే వాళ్ళు పుట్టు పూర్వోత్తరాల వలన వల్ల కూడా భార్యాభర్తల మధ్య అంటే పూర్వం జరిగినటువంటి విషయాలు ఇప్పుడు తవ్వుకోవడం ద్వారా కూడా ఆకస్మికంగా వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితుల బదులు ప్రతికూలమైన పరిస్థితులు పడతాయి. అయితే ఆ తర్వాత అంటే కొన్ని రోజుల తర్వాత శుక్రుడి యొక్క మార్పు, అట్లాగే ఆ బుధుడి యొక్క మార్పు వలన మళ్ళీ కుటుంబంలో కొంత వ్యవస్థలో అనుకూలమైనటువంటి పరిస్థితులు కనపడడానికి అవకాశం ఉంటాయి. ఏదేమైనా వ్యాపారస్తులు కొత్త కొత్త ప్రయోగాలు చేయటం ద్వారా ఆర్థికపరమైనటువంటి లాభాన్వేషణ పొందటానికి జూన్ ఆరు తర్వాత వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు, దూర ప్రాంతాలకి తిరుగుతూ వ్యాపారాలను వృద్ధి చేసేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆ రచయితలు, కంటెంట్ రైటర్స్ ఏదైనా సరే వీళ్ళకి గనక వీటిల్లో ప్రావీణ్యం ఉంటే ముఖ్యంగా లైబ్రరీలో చేసేటటువంటి వారికి కూడా ఉన్నతమైనటువంటి ప్రమోషన్లు కలిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులందరికీ కూడా ఉద్యోగం కోసం ఎవరైతే పరితపిస్తున్నారో వారందరికీ కూడా ఈ జూన్ ఆరు తర్వాత అనుకూలమైనటువంటి పరిస్థితులు బుధగ్రహము, కుజగ్రహము, కేతుగ్రహం ద్వారా కనిపిస్తున్నాయి. కాబట్టి చక్కటి ఆర్థికపరమైనటువంటి లావాదేవీల్లో అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అన్నదమ్ముల మధ్య సఖ్యత సఖ్యత కూడగట్టుకునేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆ గృహంలో తండ్రి యొక్క ఆ ఆరోగ్య పరిస్థితుల వలన కూడా, అనారోగ్య పరిస్థితుల వలన కూడా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వీళ్ళందరూ కలుసుకునే భాగ్యం కలుగుతుంది. దాని ద్వారా కూడా కుటుంబంలో కొంత ఆనందకరమైనటువంటి పరిస్థితులు ఆకస్మికంగా కనిపిస్తున్నాయి. అయితే వీరు ఆ ప్రేమ వ్యవహారాలు కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు కొంచెం డిసప్పాయింట్మెంట్స్కి ఎదురయ్యే అవకాశం రాహు కలుగజేస్తున్నాడు. అంటే వీరు ఏదో ఊహించుకుంటారు, వారికి ఎంతో సహాయం కూడా చేస్తారు. ఏది ఈ ఈ ప్రేమికులు ఎవరైతే ప్రేమించుకుంటారో, ఒకరికొకరు ఇష్టపడతారో వారు సహాయం అవన్నీ కూడా దెప్పుతూ ఉంటారు. ఇక మేము అది చేసాం, ఇది చేసాం అని చెప్పి దానివలన వారి మధ్య కొంత ప్రేమకి బ్రేక్ పడుతుంది, అగాధాలు కలిగే అవకాశాలు ఉంటాయి. ఎన్నో రోజులు బట్టి దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కొన్ని అనారోగ్యాల పరంగా వీరికి రాహు అక్కడ రావడం ద్వారా కొంత హ్యాపీనెస్, అంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలకి బ్రేక్ పడి చక్కటి ఆరోగ్యాన్ని ఇవ్వడానికి ఇక్కడ రాహువు, ఆరులో ఉన్నటువంటి శని, అట్లాగే గురుడు యొక్క దృష్టి వీరికి చక్కటి ఆరోగ్య పరిస్థితుల్ని తులారాశి వారికి చక్కగా ఏర్పాటవుతుంది. ఎవరైతే బ్రీతింగ్ ప్రాబ్లం ఉందో, ఎవరైతే ఎవరికైతే కనుక కొన్ని అనారోగ్య సమస్యలు ఈ భుజాలకి కానీ, లేకపోతే వెనకాల స్పాండెడ్స్ కానీ, లేకపోతే కంఠ దోషాలు కానీ ఇవన్నీ ఉన్నాయో, కంఠానికి సంబంధించినటువంటి దోషాలు ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కోసారి జాతకంలో, జన్మజాతకంలో ఈ యొక్క గ్రహాల యొక్క పరిస్థితులు ఇంకో రకంగా ఉన్నట్లయితే ఈ ఈ అనారోగ్య సమస్యలన్నీ కూడా వృద్ధి చెందటానికి గురుడు తోడ్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా వీరు ఆదిత్య హృదయాన్ని ఈ నెలల్లా కూడా చదువుకోండి. ఉన్నతమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి, దాని ద్వారా ధన ప్రాప్తి కూడా కలుగుతుంది. ఎందుకంటే సూర్యుడి యొక్క ఆరాధన వీరికి అష్టమంలో ఉన్నటువంటి సూర్యుడి యొక్క దోషాన్ని తొలగిస్తుంది. సూర్యగ్రహ జపం చేయండి. కాస్త గోధుమర ఉప్మా లేకపోతే గోధుమ రవ్వ పాయసం కానీ ఏదైనా ఒక రామాలయంలో, విష్ణు ఆలయంలో చక్కగా నైవేద్యం పెట్టండి. ఒక ఆదివారం ఆదివారం నాలుగు ఆదివారాలు పెట్టండి. దాని ద్వారా కూడా పది మందికి పెట్టడం ద్వారా ఆ దోషం కూడా మీకు తొలగిపోతుంది. తండ్రికి పాద నమస్కారం చేయండి. తండ్రి యొక్క ఆరోగ్యం కోసం తప్పకుండా జపాలు చేయించండి, దానాలు ఇప్పించండి. దాని ద్వారా కూడా మీకు ఆనందకరమైనటువంటి యోగం కలుగుతుంది. సూర్యారాధన మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి పరిస్థితి. తులారాశి వారికి ఒక సూర్యుడే బాలేదు, ఆయన్ని అనుకూలించుకోవడం ద్వారా, ఆయనకి ఒక ఆరాధన చేయడం ద్వారా మీకు ధనలాభం కలుగుతుంది. ఆకస్మికంగా కలిగేటటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారు. తండ్రితో విరోధం ఉండదు, తండ్రి యొక్క ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి ముఖ్యంగా ఉద్యోగ లాభం కలగటానికి సూర్యుడు మీకు ఆశీర్వదిస్తాడు. కాబట్టి చక్కగా సూర్యారాధన చేయండి, అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని పొందండి. ఓం గం గణపతయే నమో నమః. ఓం గం గణపతయే నమః. ఓం దుమ్ దుర్గాయే నమః. వీక్షించేటటువంటి అందరికీ కూడా ఒక శుభార్థమై ఒక విషయాన్ని తెలియచేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈ యొక్క అంతరిక్షంలో గ్రహాలను వేధించేటటువంటి రాహుకేతువులు ఈ యొక్క మే పద్దెనిమిదవ తేదీన కుంభరాశిలోకి రాహువు, సింహరాశిలోకి కేతువు ప్రవేశిస్తూ జూన్ ఏడవ తేదీ నుండి జూలై ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కుజుడు కేతువుతో కలిసి ఇక్కడ కుజ కేతు రాహు యొక్క ప్రభావం ముఖ్యంగా అన్నదమ్ముల యొక్క విషయపరంగా కానివ్వండి, లేకపోతే కొంతమంది రాసుల వారికి వారి యొక్క భావాల రీత్యా సంతానం మీద ముఖ్యంగా ఈ యొక్క కుజకేతు రాహు యొక్క ప్రభావం సత్సంతానం మీద, కోపావేశాలు ఎక్కువగా ఉన్నటువంటి వారి గురించి, అట్లాగే ఆ సంతాన ప్రాప్తి గురించి, ఆ ఉద్యోగ విషయం, లేకపోతే రియల్ ఎస్టేట్స్కి సంబంధించిన వాళ్ళకి, లేకపోతే మిలిటరీ పోలీస్ వ్యవస్థల్లో పనిచేసేటటువంటి ఎవరైనా సరే ఉద్యోగస్తులకు కానివ్వండి, అట్లాగే క్షురకర్మలు అంటే ఎవరైతే ఈ బ్యూటీషియన్స్, మెన్స్ ఫర్ సెలూన్ అని ఉంటాయి వారికి కానివ్వండి, అట్లాగే శస్త్రచికిత్సలు చేసేటటువంటి డాక్టర్లకు సంబంధించి అన్నదమ్ముల సమస్యలు ఉన్నటువంటి వారు, పిత్రార్జితం మాత్రార్జితం ఉన్నటువంటి వారికి ముఖ్యంగా జాతకంలో కూడా కాలసర్ప యోగ దోషం, వివాహం కానటువంటి యువతీ యువకులు ఎవరికైనా సరే సౌభాగ్య దోషం ఉన్నటువంటి వారికి ఈ కుజ కుజుడి వలన ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వివాహం కానటువంటి వారు కానివ్వండి, అట్లాగే ఉగ్రంతో ఎప్పుడూ కోపము ఆవేశంతో ఉన్నటువంటి వారు, కొట్లాటికి దిగేటటువంటి వారు, వీరందరికీ కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. కాబట్టి ఈ కుజరాహు కేతువుల యొక్క సమన్వయం గురించి ఈ నలభై ఒక్క రోజులు శ్రీమాత జ్యోతిషాలయ పీఠం మా యొక్క పీఠంలో ఈ యొక్క సర్పదో కుజరాహు కేతువులకి జపం ఆచరిస్తూ నిత్యము కూడా ఆరుసార్లు సర్పసూక్త జపాన్ని ఆచరిస్తూ వీరి యొక్క ఉపశమనార్థమై ఈ నలభై ఒక్క రోజుల్లో తమిళనాడులో ఉన్నటువంటి ఆరు క్షేత్రాలు, సుబ్రహ్మణ్య క్షేత్రాలు దర్శనం చేసుకొని ఎవరైతే గోత్రనామాదులు ఇచ్చి వారి యొక్క పేరు నమోదు చేసుకుంటారో వారందరి పేర్ల మీద ఆ యొక్క క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఈ గ్రహాలకి సంబంధించి జపము, అట్లాగే సర్పసూక్త జపాన్ని ఆచరించి చివర్లో ఇక్కడ సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని, నవగ్రహ హోమంతో పాటుగా సుబ్రహ్మణ్య పాశుపత హోమం అనేటటువంటిది ఏర్పాటు చేసి ఆ ఆ యొక్క భస్మాన్ని, ఆ యొక్క కంకణాలు ఏదైతే వెళ్ళొస్తామో ఆ ఆరు క్షేత్రాల్లో పూజ చేయించినటువంటి కంకణాన్ని కూడా మీకు అందజేసేటటువంటి ప్రయత్నము నేను చేస్తాను. కాబట్టి జూన్ ఏడవ తేదీ నుండి జూలై ఇరవై తొమ్మిదవ తేదీ నలభై ఒక్క రోజులు కూడా ఈ యొక్క కుజరాహు కేతువుల యొక్క దోష పరిహారార్థమై కొంతమంది ముఖ్యంగా మేషరాశి, వృషభ రాశి, కర్కాటక, సింహ, కన్యా, అట్లాగే మకర, కుంభరాశి వారు, ఈ రాశులు వారు దయచేసి సంప్రదించండి. మీకు సంబంధించినటువంటి గోత్ర నామాదులు, మీ యొక్క నక్షత్రాదులు, అట్లాగే మీకు నడుస్తున్నటువంటి దశ అంతర్దశలు ఎవరైనా కుజరాహు కేతువుల దశలు ఉన్నట్లయితే తప్పనిసరిగా నన్ను సంప్రదించండి. దానికి తగ్గ పరిహారాన్ని ఆచరించండి. ఓం స్కందాయ నమః.